Welcome to Vinsi Kitchen. ఈరోజు మన రెసిపీ దద్దోజనం. ఈ దద్దోజనం త్వరగా పులుపు రాకుండా ఉండాలంటే ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. దీనికోసం కావలసిన పదార్థాలు: బియ్యం హాఫ్ కేజీ, అంటే ఇవి 2 కప్స్ ఉంటాయి. బియ్యంని చక్కగా కడిగి 2 కప్స్ బియ్యంకి 4 కప్స్ వాటర్ వేసుకుని 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. 1 అవర్ తర్వాత కుక్కర్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని అన్నం వండుకోవాలి. పోపు కోసం ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మిరియాలు, కొంచెం సాల్ట్, అలాగే 2 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, ఇంగువ, కొంచెం కరివేపాకు, పెరుగు హాఫ్ లీటర్ అంటే 2 కప్స్, అలాగే కాచిన పాలు కూడా హాఫ్ లీటర్, ఇవి కూడా 2 కప్స్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత 1 స్పూన్ ఆవాలు, 2 స్పూన్స్ పచ్చిశనగపప్పు, కొంచెం మిరియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. మీరు కావాలంటే మిరియాలని పౌడర్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇందులో సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకుని వేయించుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత ఒక చిన్న స్పూన్ శొంఠి పొడి కానీ ఇంగువ కానీ వేసుకోవచ్చు. వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అన్నం కూడా రెడీ అయిపోయింది. ఈ అన్నం వేడిగా ఉన్నప్పుడే ఒక గరిటె తీసుకుని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. అన్నం చల్లగా అయిన తర్వాత మెత్తగా చేయాలంటే చేత్తో కలపాల్సి వస్తుంది. దద్దోజనం చేత్తో కలిపామంటే త్వరగా పులిపెక్కుతుంది. మన చేయి తగిలిందంటే ఈ దద్దోజనం త్వరగా పులిపెక్కుతుంది. కాబట్టి ఇలా వేడిగా ఉన్నప్పుడే మ్యాష్ చేసుకున్నామంటే మెత్తగాను అవుతుంది, త్వరగా పులిపెక్కకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ అన్నాన్ని చల్లగా అవనివ్వాలి. అన్నం చల్లగా అయిన తర్వాత పోపు వేసుకోవాలి. ఇందులోనే పెరుగు కూడా వేసుకోవాలి. 1 స్పూన్ సాల్ట్. ఒకవేళ మీరు ఈ దద్దోజనం వెంటనే తినేసే పనికైతే పాలకు బదులు మొత్తం 4 కప్స్ పెరుగు వేసుకోవాలి. లేదంటే దద్దోజనం చేసిన 2-3 అవర్స్ తర్వాత తింటాము అనుకుంటే ఇలా పాలు పోసుకొని కలుపుకుంటే త్వరగా పులిపెక్కదు. మీరు కావాలంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని కలుపుకోవచ్చు. మనం ఈ సమ్మర్లో ఏదైనా లాంగ్ జర్నీస్కి వెళ్తున్నప్పుడు ఈ విధంగా దద్దోజనం చేసుకున్నామంటే త్వరగా పులిపెక్కకుండా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మా విన్సీ కిచెన్కి సబ్స్క్రైబ్ చేయడం కోసం కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే మా లేటెస్ట్ వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you.